గణేష్ మహారాజ్కి. ఓకే, మీకు ఇక్కడ గణేష్ మహారాజు యొక్క విగ్రహం ఉన్నది కాబట్టి భక్తి తత్పరతతో ఈ మనం అందరం కూడా పాలు పంచుకుంటున్నాం కాబట్టి నేను ఒక చిన్న మంచి విషయం చెప్తా. ఓకే, ఆ విషయం ఏంటంటే జగద్గురు ఆదిశంకరాచార్యులు అని చెప్పేసి ఒక మహానుభావుడు డెబ్బై రెండు అవైదిక మతాలను దేశమంతా తిరిగి, భారతదేశం మొత్తం తిరిగి, ఎప్పుడు ఇప్పుడు కాదు, ఎప్పుడు తిరిగి ఓ వెయ్యి సంవత్సరాల క్రితం తిరిగి దేశం మొత్తం తిరిగి మొత్తం అవైదిక మతంను సమూలంగా నాశనం చేసేసి దేశంలో నాలుగు చోట్ల పీఠాలు స్థాపించాడు అన్నట్టు. జగద్గురు పీఠాలు అని చెప్పేసి స్థాపించాడు. అందులో కంచిలో కంచి కామకోటి అనే ప్రదేశంలో ఒక పీఠం స్థాపించాడు. దాన్ని కంచి కామ కామకోటి పీఠ పీఠం అని చెప్పేసి అంటారు. దాంట్లో దానికి పీఠాధిపతిగా ఉన్నటువంటి వ్యక్తి ఎవరంటే చాలా కాలం తర్వాత చంద్రశేఖర సరస్వతి అని చెప్పేసి ఒక మహానుభావుడు ఉండేవాడు. ఆయన నడిచే నడిచే దైవంగా భావించేవారు అన్నట్టు. ఇంత గొప్ప మహా మహామనిషి. అయితే అతను ఒకసారి తను ఉదయం పూజ చేసేటప్పుడు సుహాసిని పూజ నడుస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి భక్తులకు దర్శనమిస్తూ, అక్కడికి వచ్చిన భక్తులందరికీ దర్శనమిస్తూ మాట్లాడుతుంటారు అన్నారు కొద్దిసేపు. ఇట్లా మాట్లాడుతున్నప్పుడు అక్కడికి ఒక భక్తుడు భక్తురాలు వస్తుంది. ఆమె నుదుటి మీద బొట్టు లేదు, ఆ ఆమె భర్త చనిపోయిండు చనిపోయిండు అని చెప్పేసి భర్త చనిపోయిండా చనిపోలేదా అని కనుక్కోవడానికి వచ్చిందన్నట్టు. వస్తే ఆ ఆమె ఆమెకు చంద్రశేఖర భారత్ గారు ఏం చేస్తారంటే కేవలం బొట్టు పెడతారు, అంటే కుంకుమ కుంకుమ వేయడానికి చూస్తారు అన్నట్టు. ఆమె తీసుకోదు. తీసుకోకుండా అక్కడ ఉన్నటువంటి అందరూ కూడా ఈ ఇంత గొప్ప వ్యక్తి బొట్టిస్తుంటే తీసుకోవట్లేదు, తీసుకోవడం లేదు, అది సరైనది కాదు అని చెప్పేసి చెప్తారు అన్నట్టు. చెప్తే అలా ఎంతసేపు బాధింలాడినా ఆమె తీసుకోదు. అప్పుడు ఆ చంద్రశేఖర భారతి గారు, మీ నా మీ ఆయన చనిపోలేదమ్మా, ఎక్కడో బతుకున్నాడు, ఖచ్చితంగా నేను వస్తాడు ఒకరోజు, నువ్వు తీసుకో కుంకుమ తీసుకో అని చెప్పేసి కుంకుమ పెట్టి ఆ అక్కడ సుహాసిని పూజ చేస్తున్నటువంటి వాళ్ళందరికీ చెప్తున్నాను, ఈమె సుహాసిని, ఈమెకు ఎలాంటి ఆ ఎట్లయితే ముత్తైదువ ఎట్లయితే ఉంటుందో అట్లాంటి అన్ని ఏర్పాట్లు చేసి పంపించేసిండి అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది అన్నట్టు. అట్లా అందరి కూడా చేస్తారు అన్నట్టు. ఒకరోజు ఆ ఆమె ఇంటి తలుపులు దబదబా బాధేస్తారు ఎవరో. బాధేస్తే ఆమె సడన్గా వెళ్ళి తలుపు తీసి అక్కడ తన యొక్క భర్త ఉంటాడు అన్నట్టు. ఏ చనిపోయిండు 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 అని చెప్పేసి అనుకుంటున్నటువంటి వా ఆ వ్యక్తి అక్కడ కనిపిస్తున్నట్టు.
అట్లా కనిపించేసంటే ఆమె ఆశ్చర్యపోతుంది. నేను నువ్వు చనిపోయావు అనుకున్నా, నీ నీ అంత్యక్రియలు ఎట్లా చేయాలా, శవం దొరకలేదు కదా అని చెప్పేసి అడగడానికి ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల యొక్క కామకోటి పీఠాధిపత్యం పీఠాధిపత్యం వహిస్తున్నటువంటి ఆ కంచి పరమాచార్యుల దగ్గరికి వెళ్తే మీరు బతికే ఉన్నారు అని చెప్పేసి అన్నాడు. ఇది ఎట్లా తెలిసింది? ఎవరు చెప్పలేం కదా. అది అది ఎట్లా తెలిసిందంటే భక్తి, నిష్ఠ, అదే అట్లాంటి విషయం అందరికి తెలియదు అన్నట్టు. మీకు ఎడారి మతాలు కూడా ఉంటాయి, ఇస్లాం లాంటి, పై ఈ క్రైస్తవ మతం లాంటి కొన్ని ఉంటాయి అన్నట్టు. మీరు పరిచయం ఉంటే పరిచయం ఉండొచ్చు, లేకుంటే ఈ మధ్య ఇప్పుడు పాట విన్నాడు కదా అన్న, ఆ పాట పాటలో వచ్చింది కదా, గొర్రె పిల్లలు అని చెప్పేసి పేరు పాట వచ్చింది కదా. ఆ అట్లా ఎడారి మాతల్లో ఒక దేవుడు ఉంటాడు, యెహోవా అని చెప్పేసి ఒక దేవుడు ఉంటాడు. అతను ఆ ఇద్దరిని అంటే ఒక అబ్బాయిని ఒక అమ్మాయిని సృష్టించి ఈ పండు తినొద్దు అని చెప్పేసి చెప్తాడు అన్నట్టు. ఒక తోట పెట్టి ఆ తోటలో పండు తింటే చచ్చిపోతారు అని చెప్పేసి చెప్తాడు. కానీ ఆ తోటలో పండు ఒక రోజు తింటారు అన్నట్టు, తిన తిన్నగానే చనిపోయారు. కాబట్టి ఆ ఎడారి మతంలో ఉన్నటువంటి ఆ దేవుడికే భవిష్యత్తు తెలియదు, కానీ కేవలం మన ఒక్క భక్తుడికే ఏం జరగబోతుంది అని చెప్పేసి తెలిసింది. అంత నిష్టపరులు హిందూ ధర్మంలో ఉన్నటువంటి గొప్పవాళ్ళు. హిందూ ధర్మంలో పుట్టడం అనేది చాలా గొప్ప విషయం. భగవద్గీత అనేది సామాన్యమైన విధి సామాన్యమైన కాదు. భగవద్గీత మన చేతికి రావడం అంటే ఎంతో గొప్ప విషయం. ఐన్స్టైన్ లాంటి వారు, బెర్నార్డ్ షా లాంటి వారు, ఓపెన్ హైమర్ లాంటి వారు భగవద్గీత గురించి ఎంతో గొప్పగా చెప్పినట్టు. ఏం ఏం చెప్పారంటే భగవద్గీత ఒక్కటి లేకపోతే ఈ ప్రపంచ వాంగ్మయం అంతా పూర్తి కాదు అని చెప్పి చెప్పారు. కాబట్టి మీ అందరి చేతికి భగవద్గీత వచ్చింది, భగవద్గీత చదవండి. మన మనకి ఎప్పుడో ఒకప్పుడు వస్తారన్నట్టు ఎవరు ఎడరి మాత వాళ్ళు మన మన ధర్మం నుంచి వేరే వాళ్ళ యొక్క మతంలోకి కలుపుకోవడానికి వస్తున్నట్టు. అట్లా వచ్చినప్పుడు మా ధర్మం చాలా గొప్ప ధర్మం, ఇట్లా ఇంత గొప్ప ధర్మం నుంచి మేము ఎక్కడికి బయటకు రాము, అవసరమైతే మిమ్మల్ని గర్వాపసు చేస్తామని చెప్పేసి చెప్పి వాళ్లకు బైబిల్ లాంటి విషయాల గురించి, భగవద్గీత లాంటి విషయాల గురించి, ఇక్కడ అట్లాంటి విషయాల గురించి అడిగితే వాళ్ళకు సమాధానం చెప్పలేరు. మీకు చెప్పారు కదా, ఏం చెప్పా, ఒక తోటలో ఒక ఇద్దరు అబ్బాయిని అమ్మాయిని సృష్టించి ఆ పండు తింటే చచ్చిపోతారు అని చెప్పేసి చెప్పినావు. ఆ చెప్తే చనిపోలేదు అని చెప్పేసి అన్న కదా. అప్పుడే అదొక్కటే విషయం అడిగితే వాళ్ళ అక్కడి నుంచి అక్కడికి తోక ముడుచుకుని వెళ్ళిపోతారు. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా హిందూ ధర్మం అనేది, సనాతన ధర్మం అనేది చాలా గొప్ప ధర్మం. ఇంతకంటే గొప్ప ధర్మం ఈ ప్రపంచంలో ఎక్కడ లేదు. కాబట్టి మీరందరూ కూడా అది ఇంకొకటి, మా అన్నగారు నరేష్ అన్నగారు, ఇది మంచి గుర్తుకొచ్చింది. నరేష్ అన్న గారు నాలుగు తరాల నుంచి ఒక కుటుంబానికి ఆ మగ పిల్లవాడు పుట్టలేదంట.
ఆ, ఎవరో చెప్పగా విన్నా, నీ అన్నగారు చెప్తే కాదు, ఎవరో చెప్పగా విన్నా, నరేష్ అన్న గారు చెప్పినట మీ కుటుంబంలో కృష్ణయ్య పుడతాడు అని చెప్పేసి చెప్పినట. అదే సంవత్సరం వాళ్ళకు ఒక కొడుకు పుట్టిండు. కాబట్టి మన ధర్మంలో పాటిస్తున్నటువంటి విషయ ఎవరైతే ఉంటారో వాళ్ళు నిష్టగా ఉంటే వాళ్ళ యొక్క మాట కరెక్ట్ సరిగ్గా పాటిస్తుంది అన్నట్టు ప్రపంచమే ప్రకృతి అనుకూలమైపోతుంది. కాబట్టి మన ధర్మం లాంటి ధర్మం ఈ ప్రపంచంలో ఇక్కడ లేదు. ఇది ఒక్కటి గుర్తుంచుకోండి. ఆ, అందరూ అనండి, ఆ, జై బోలో గణేష్ మహారాజ్కి, భారత్ మాతాకి. Thank you, ధన్యవాదాలు. ఇది తీసుకోండి, ఫోటో తీసి ఆగండి, ఆగండి. ఆ.